హలో అండి, నమస్కారం అండి. నా పేరు డాక్టర్ Thavitha Thulasi. నేను ఫ్యామిలీ స్పెషలిస్టు కాబట్టి కుటుంబాలు బాగుండాలి, ఆనందంగా ఉండాలని ఆశపడే దాంట్లో నేను ముందుంటాను. అందుకని సోషల్ మీడియాలో అప్పుడప్పుడు కుటుంబం కోసం, కుటుంబంలో ఉన్న రోల్స్ రెస్పాన్సిబిలిటీస్ కోసము, ప్రాపర్ డైనమిక్స్ కోసం చెప్తూ ఉంటాను. ఎందుకంటే ఎప్పుడైతే మనం ప్రాపర్గా మన డైనమిక్స్ని, మన రోల్స్ని మనం పర్ఫామ్ చేయగలుగుతామో అప్పుడే మన కుటుంబం బాగుంటుంది. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎక్కువ మంది కొత్తదనం వైపు పరుగులు పెడుతున్నారు. కుటుంబాలు కానీ, కుటుంబంలో ఉన్న యువత కానీ, లేదంటే అందరూ కుటుంబం సభ్యులు సమాజంలో ఎలాంటి పరిణామాలకు లోనైపోతున్నారంటే, అడిక్ట్ అయిపోతున్నారంటే, యానిమల్ సినిమా వచ్చింది చూడండి, అది అసలు ఎంత నికృష్టమైన పరిస్థితిని తెలియజేస్తుంది, అసలు ఏమి నేర్పిస్తున్నది. అదొక్కటే కాదు, ఈ మధ్యన వస్తున్న సినిమాలన్నీ కూడా అంటే జంతు ప్రవృత్తిని నేర్పించడం, నెగిటివిటీని పెంపొందించటము. అంటే రేపొద్దున్న మనము మన ఇళ్ళల్లో ఉన్న స్త్రీలను కూడా మనము చూస్తే అంటే ఏదైనా చేసేయచ్చు అన్న ఆలోచనని క్రియేట్ చేయడం అనేది చాలా తప్పు. ఈ తప్పుని ఖండించకపోగా దాన్ని అసలు సూపర్ బంపర్ హిట్ చేసి చూస్తున్న మన మానవ జాతిని ఏమనాలో నాకు అర్థం అవ్వట్లేదు. ఎందుకనంటే మనము జంతువు నుండి వచ్చి పరిణామం చెంది ఈరోజు ఎంపవర్మెంట్ దిశగా వెళుతున్నాం, వెల్ఫేర్ దిశగా వెళుతున్నాం. మళ్ళీ జంతు ప్రవర్తనకు లోనవ్వడం అంటే అది నిజంగా అంత అంటే దురదృష్టకరం ఇంకొకటి ఉండదనే చెప్పాలి. ఎందుకనంటే మనమంతా కూడా చాలా అంటే పరిణామక్రమంలో వచ్చేసాం. మనము రెస్పాండ్తో పాటు మనము రియాక్ట్ అవ్వగలం, కానీ జంతువులు రియాక్ట్ మాత్రమే అవ్వగలవు, రెస్పాండ్ అవ్వలేవు. మరి జంతు ప్రవర్తనలోకి మళ్ళీ తిరిగి వెళ్ళడం అంటే మనము అనార అనాగరికంలోకి మళ్ళీ దిగజారుతుపోతున్నట్టు లెక్క అనమాట. మన భారతదేశ కుటుంబ వ్యవస్థ చాలా అద్భుతమైనది, పటిష్టమైనది. అది కాపాడుకోవాల్సిన అవసరము ప్రతి కుటుంబంలో పెద్దలపైన, తల్లిదండ్రులపైన ఉంది. ముందుగా పెద్దలు, తల్లిదండ్రులు ఏ విధంగా వాళ్ళు నడుచుకుంటారో అదే పిల్లలు ఇమిటేట్ చేస్తారు. అదే సమాజంలో ఒక మంచి పరిణామక్రమంగా వెళుతుంది. కాబట్టి ఇలాంటి వాటిని అపోజ్ చేయండి.
ఇలాంటి అంటే నీచమైన, నీచత్వమైన ఒక నెగిటివ్కి దారితీసే సినిమాలను తీయకుండా ఆపండి. పరిణామ క్రమంలో అభివృద్ధి చెందే పదంలో నడిచేటట్టు సినిమాలు తీస్తే బాగుంటుంది. అంతేగాని ఒక అంటే నెగిటివ్ని అట్రాక్ట్ చేసే విధంగా పాజిటివ్ ఉండదు. అంటే ఒక మంచి చూడాలంటే చాలా కష్టతరమైన పని అంటే హ్యూమన్ బీయింగ్కి. అలాంటిది చెడు వైపు చాలా ఆకర్షితులవుతూ చెడుని ప్రోత్సహించుకుంటూ వెళ్ళిపోతే ఈ సమాజం ఏమైపోతుంది? మళ్ళీ మనము నికృష్టమైన పరిస్థితిలోకి దిగజారిపోవాల్సి వస్తుంది. కాబట్టి కుటుంబాలు బలోపేతం అవ్వాలంటే ఇలాంటివన్నీ ఆఫ్ చేయాలి. ఇలాంటివి మనము అపోజ్ చేయాలి. అప్పుడే కుటుంబంలో మన రిలేషన్స్ బాగుంటాయి. అసలు కుటుంబం అంటేనే లవ్ అండ్ అఫెక్షన్తో కూడింది. ఆ లవ్ అండ్ అఫెక్షన్కి చోటు లేకుండా ఎమోషన్స్కి దారితీస్తే అవి కొట్లాటలకు, హింసకు, ప్రతిహింసకు దారితీసి విచ్ఛిన్నమైపోతున్నాయి కుటుంబ రిలేషన్స్, మానవ రిలేషన్స్. కాబట్టి దయచేసి అర్థం చేసుకుని సినిమా ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, కథలు రాసేవాళ్ళు కూడా ఇలాంటి పిచ్చి పిచ్చి అంటే చెడు భావనలతో చెడు అభిప్రాయాలను కలిగించే విధంగా ఈ కథలు కానీ సినిమాలు కానీ రాయొద్దు, తీయొద్దు, మానవ జీవనాన్ని భ్రష్టు పట్టించొద్దని వేడుకుంటూ నమస్తే.